రామగిరి మండలంలోని సెంటినరీ కాలనీలో మహావీర్ నెట్వర్క్ కార్యాలయంలో GTPL cable TV ప్రసారాలు ప్రారంభించి ఒక సంవత్సర కాలం పూర్తయినందున ప్రథమ వార్షికోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా యాజమాన్యం మాట్లాడుతూ ఆపరేటర్లకు అంతరాయం లేకుండా నిరంతర ప్రసారాలు అందించే లక్ష్యంగా స్థానికంగా కార్యాలయం ప్రారంభించి సంవత్సరం పూర్తి కావడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. రాబోయే కాలంలో మరిన్ని గ్రామాలలో విస్తరించి కేబుల్ ఆపరేటర్లకు నిరంతర ప్రసారాలను అందించడం లక్ష్యంగా ముందుకు సాగటం జరుగుతుందని యాజమాన్యం తెలిపారు. స్థానికంగా GTPL కార్యాలయం ఏర్పాటు చేయడానికి సహకరించిన ఏపీ తెలంగాణ ఇన్ఛార్జ్ రమణారెడ్డికి, రాజేందర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మా అభివృద్ధిలో న్యూస్ టీం తిరుపతి రెడ్డికి, రంగు తిరుపతికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
తొలి ఏకాదశి శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు. అట్లాగే GTPL 1 year extension అయిపోయి రెండో సంవత్సరం అడుగుపెడుతున్న సందర్భంలో మరియు ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరిగినప్పటికీ కూడా జరగకుండా కూడా దానికి GTPL network చాలా సంతోషంగా సహకారంగా పనిచేస్తూ ఉంది. దానికి ఉన్నటువంటి ఆపరేటర్లు కూడా సహకరించాలి. ఏకాదశి శుభ సందర్భంగా పెట్టి మళ్ళీ ఏకాదశిలో అడుగుపెడుతున్న శుభ సందర్భంగా నెట్వర్క్ చాలా ఇంప్రూవ్మెంట్ కావాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాం, ఆశాభావంగా చూస్తూ ఉన్నాం. ఎలాంటి ప్రకటనలకైనా ఎలాంటి అడ్వర్టైజ్ కొరకైనా GTPL సంప్రదించాల్సిందిగా కోరుతా ఉన్నాం. పక్కన ఉన్నటువంటి సింగరేణి కానీ, పక్కన ఉన్న ప్రైవేట్ స్కూల్ కానీ, పక్కన ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానివ్వండి, ఎలాంటి ప్రకటనకైనా కూడా సంప్రదించాలి. అదేవిధంగా గ్రామాల్లో ఉన్నటువంటి వార్తలు కానీ ప్రకటనలు కానీ మధ్య మా ఆఫీస్కు అందిస్తే ఎల్లవేళ సహకరిస్తామని చెప్పి సంతోషంగా సగర్వంగా మనవి చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో siticable MD Malyala Mahender, ఆపరేటర్లు గుండ రవికుమార్, కొండల మల్లేష్, చింతపట్ల శివకుమార్, వంశీ, ఆనవేన వంశీ తదితరులు పాల్గొన్నారు.